ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
AB Venkateswararao Jagan కి ఘాటుగా ట్విట్టర్ వేదికగా వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ హయాంలో తన ఉద్యోగం కోసం న్యాయస్థానాల్లో పోరాటం చేసి చివరిగా రిటైర్ అయ్యే రోజు బాధ్యతలు చేపట్టి అదే రోజు సాయంత్రం పదవీ విరమణ చేసిన అధికారిగా AB Venkateswararao సంచలనం సృష్టించారు. వైసీపీ హయాంలో తనను కక్షపూరితంగా వేధించారంటూ AB Venkateswararao ఆరోపించారు. ఇక రీసెంట్ గా రిటైర్డ్ పోలీస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావును ఉద్దేశించి మాజీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. CM Chandrababu YCP social media యాక్టివిస్టులను arrest చేసేలా పోలీస్ శాఖను ప్రయోగించడానికి ముగ్గురు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు సలహాలిస్తున్నారని, వాళ్లు సీఎం సచివాలయంలో తిష్టవేసి ఉంటున్నారని ఆరోపించారు. AB Venkateswararao, ఆర్పి ఠాకూర్, యోగానంద్ పేర్లను చెప్పారు జగన్. ఈ ముగ్గురు రిటైర్డ్ అధికారులు అన్ని జిల్లాల్లో వైసీపీ నేతల చిట్టాను ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా తెప్పించుకుని పక్కా ప్రణాళికతో అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు. జగన్ చేసిన ఆరోపణలపై రిటైర్డ్ పోలీస్ అధికారి AB Venkateswararao స్పందించారు. తన ట్విట్టర్ ఖాతా ద్వారా మిస్టర్ జగన్ రెడ్డీ..నోరు అదుపులో పెట్టుకో, మాట సరిచేసుకో, భాష సరిచూసుకో అంటూ కౌంటర్ ఇచ్చారు. ఒకసారి ప్రజలు విశ్వాసం కోల్పోయినా, ఒకసారి నోరు జారినా తిరిగి వాటిని ఎన్నటికీ పొందలేరని, నీలా కుసంస్కారంతో నేను మాట్లాడను అన్నారు. తెర వెనుక బాగోతాలు నడపను అంటూ రిప్లై ఇచ్చారు. Please watch and subscribe for more updates Volga News.